ఈరోజు రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయాలు రావాలి, అభివృద్ధితో కూడుకున్న రాజకీయాలు రావాలి. ఒక వర్గానికో ఒక దీనికి సంబంధించి కాకుండా అన్ని వర్గాల్ని కలుపుకుంటూ కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా ఈరోజు రాజకీయంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, అన్ని ప్రాంతాల అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీ ఇప్పటికీ 5వ వార్షికోత్సవం జరుపుకున్నారు. అయితే ఇప్పటి వరకు పార్టీ అభివృద్ధి ఒక రకంగా ఉంటుంది, ఇంకా మీదట పార్టీ అభివృద్ధి ఇంకో రకంగా ఉంటుంది. పూర్తిగా ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ జనసేన పార్టీని ఆదరిస్తున్నారు. మాకు ఆల్టర్నేట్ పాలిటిక్స్ కావాలి, ఇప్పుడు ఏవైతే ఉన్నాయో పార్టీలు పూర్తిగా అవుట్డేటెడ్ పాలిటిక్స్, ఇలా కాకుండా ప్రజల అభివృద్ధి కోసము, రాష్ట్రం అభివృద్ధి కోసము రాజకీయాలు చేయాలి, దీనికి ఒక కొత్త మార్పు కావాలి, ఒక కొత్త తరం నాయకులు కావాలి అని పూర్తిగా రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎటువంటి అవినీతి, ఎటువంటి అక్రమాలు లేని పార్టీ ఈరోజు రాష్ట్రంలో ఉందంటే కేవలం జనసేన పార్టీ మాత్రమే. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఒక సంచలనం సృష్టిస్తోంది, రాష్ట్రంలో ఒక విప్లవం తీసుకురాబోతుంది. రాష్ట్రాభివృద్ధిలో పూర్తిగా రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు మనం పుంగనూరులో ఏ విధంగా అభివృద్ధి కాన్సెప్ట్లో మనం ముందుకు వచ్చామో అదేవిధంగా రాష్ట్రంలో జనసేన పార్టీ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం వచ్చున్నారు. కాబట్టి విడివిడిగా మనము ముందుకెళ్లడం కంటే కలిసి పనిచేయాలి అనే ఉద్దేశంతో నేను జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఇక్కడున్న సమస్యలు, ఇక్కడ అభివృద్ధి పరంగా ఏ విధంగా వెనకబడి ఉన్నాము, ఈ విధంగా వెనకబడ్డానికి ఇక్కడ కారణాలేమి అని పూర్తిగా చర్చించడం జరిగింది. ఆయన ఒక్కటే చెప్పారు, పూర్తిగా పుంగనూరు నియోజకవర్గానికి అభివృద్ధికి సంబంధించిన జనసేన పార్టీ వైపు కానివ్వండి, నా వైపు కానివ్వండి, పూర్తిగా నేను సహకరిస్తాను. పుంగనూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుదాము, మీరు ముందుకెళ్ళండి, మీరు ప్రజల్లో ఉండండి, ప్రజల మద్దతుతో ఈరోజు పుంగనూరులో మార్పు తీసుకొద్దాము, పుంగనూరును అభివృద్ధి చేసుకుందాము అని ఆయన పూర్తిగా హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ ప్రకారము జనసేన పార్టీ ప్రకటించిన మొదటి జాబితా 32 మంది జాబితాలో చిత్తూరు జిల్లా నుండి కేవలం నన్ను మాత్రమే ప్రకటించారు. అది జనసేన పార్టీ పుంగనూరు నియోజకవర్గానికి ఇచ్చిన గౌరవం. అదేవిధంగా ఈరోజు మనకు సమయం చాలా తక్కువ ఉంది, కేవలం ఎన్నికలకు 25 రోజులు మాత్రమే ఉంది. పూర్తిగా మీరందరూ కూడా ఆలోచించండి. మనకి ఇప్పటి వరకు మనము రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా మనం ఏదైతే మనము అభివృద్ధి పేరుతో వచ్చామో, జనసేన పార్టీ కాన్సెప్ట్ కూడా అభివృద్ధి కాన్సెప్టు. మనం అందరం కలిసి పనిచేద్దాం, అందరితో మాట్లాడదాం, ఖచ్చితంగా పుంగనూరు నియోజకవర్గంలో మార్పు తీసుకొద్దాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇక్కడ ఎవరికి ఏ సమస్యలున్నా నేనుంటాను, నేను మీ ముందుంటాను, మీ కుటుంబంలో సభ్యుడిలాగా ఉంటాను.
పూర్తిగా పుంగనూరు నియోజకవర్గాన్ని 2019కి ముందు ఎలా ఉంది, 19 తర్వాత ఎలా ఉంది అనే విధంగా మనము అభివృద్ధి చేసుకుందాం. దాంట్లో మనందరం భాగస్వాములు అవుదాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
జై రామచంద్రన్న గారి నాయకత్వం.